Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. దేవుని పిలుపు లేనిదే కొన్ని క్షేత్రాలలో అసలు అడుగు పెట్టలేము. అలాంటి క్షేత్రమే Rameshwaram కూడా. మా ప్రయాణం ఎలా జరిగింది, Rameshwaram లో స్వామివారి దర్శనం ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్వామివారిని ఎప్పుడెప్పుడు చూడాలి అని చెప్పి చాలా త్వరగా ఇంట్లోంచి బయలుదేరాము. ఎర్లీ మార్నింగ్ 3:30 కల్లా ఇంట్లోంచి స్టార్ట్ అయ్యాం. మధ్యలో బ్రేక్ఫాస్ట్ కదంతా కూడా చిన్న చిన్న స్టాప్స్ తీసుకున్నాం. టోటల్ జర్నీ వచ్చేసరికి ఒక 11 అవర్స్ పట్టింది. ట్రిచి దగ్గర అశ్విన్స్ అని ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడ ఆగి బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇది మంచి రేటింగ్ ఉందన్నమాట ఈ ప్లేస్కి, అందుకని ఇక్కడ ఆగాము. అండ్ బై ఛాన్స్ మేము సర్చ్ చేస్తుంటే ఇదే కనిపించింది అనమాట. నిజంగా బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంది. Rameshwaram కి బై రోడ్ వెళ్ళొచ్చు అండ్ ట్రైన్లో వెళ్ళొచ్చు. ఫ్లైట్ తీసుకుంటే మదురై ఎయిర్పోర్ట్కి మనం రీచ్ అయిన తర్వాత అక్కడ నుంచి బస్సు అదంతా కూడా క్యాచ్ చేసుకొని ట్రైన్ తీసుకొని అట్లా వెళ్ళొచ్చు అనమాట. 2015లో ఒకసారి రామేశ్వర దర్శనం జరిగింది. అప్పుడు గుంటూరు నుంచి వెళ్ళాము. చాలా టెంపుల్స్ కవర్ చేసాము ఆ టైంలో. లైక్ అరుణాచలము, శ్రీరంగం, మదురై, సో ఆ గుళ్ళన్నీ కూడా చూసుకున్నాము. కొంతమంది కాశీ, Rameshwaram, కాశీ ఇలా యాత్ర చేస్తారనమాట. మొదట కాశీ దర్శించుకొని అక్కడ గంగ తీసుకొచ్చి Rameshwaram లో ఇస్తే చక్కగా శివలింగం దగ్గర పూజ చేస్తారు, అభిషేకం చేస్తారు. దాని తర్వాత Dhanushkodi లో లేదా Rameshwaram బీచ్లో ఇసుక అదంతా కూడా తీసుకొని మళ్ళీ కాశీ వెళ్ళి గంగలో కలుపుతారు. అప్పుడు కాశీ రామేశ్వర యాత్ర సంపూర్ణమైనట్టు భావిస్తారనమాట. ఇది ఒక నమ్మకంగా మన పూర్వకాలం నుండి వస్తూ ఉంది. అలా చేయాలి అని అనుకునే వాళ్ళకి లైక్ కాశీ Rameshwaram ట్రైన్ ఉంటుంది, లైక్ డైరెక్ట్ ట్రైన్ అనమాట. కార్లో అయితే కాశీ నుంచి Rameshwaram వెళ్ళటానికి చాలా కష్టమైపోతుందండి. లైక్ ఇద్దరు ముగ్గురు డ్రైవ్ చేయడానికి ఉండి మంచి మధ్యలో రెస్ట్ తీసుకొని వేరే అదర్ ప్లేసెస్ కూడా చూస్తూ వెళ్ళాలి అని అంటే అది పాసిబుల్ అవుతుంది. సో బెటర్ ఏంటంటే ఈవెన్ చెన్నై నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఇద్దరు డ్రైవ్ చేసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. Rameshwaram లో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉంటాయి. అంటే ఆంజనేయ స్వామికి సంబంధించి, రాముల వారికి సంబంధించి, లక్ష్మణ స్వామికి, సో అట్లాగా డిఫరెంట్ టెంపుల్స్ ఉంటాయి కాబట్టి అన్నీ ఒకే రోజులో ఒక ట్రిప్లో కవర్ చేయటం ఒక్కొక్కసారి కుదరదు. సో 2 డేస్ పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. మేమేంటంటే ఇవాళ ఎర్లీ మార్నింగ్ 3:30కి స్టార్ట్ అయితే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 11 o'clock అట్లాగా Dhanushkodi చూసుకొని వెంటనే ఇంకా మేము చెన్నై రిటర్న్ అయిపోయాం. 10 అవర్స్ డ్రైవ్ చేయాలి కదా, సో మీరు అకార్డింగ్లీ ప్లాన్ చేసుకోండి. ఇంకా ప్రదేశాలు అన్నీ చూడాలి అని అనుకుంటే అట్లీస్ట్ 2 డేస్ అక్కడ ఉండేటట్టు చూడండి. 2 నైట్స్ ఉంటే హ్యాపీగా అన్ని ప్లేసెస్ కూడా కవర్ చేసుకోవచ్చు. Rameshwaram almost like tip of ఇండియాలో ఉంటుంది కాబట్టి ఇది ఐలాండ్ అని అంటారు.
ఎందుకు ఐలాండ్ అంటున్నానంటే సీ మీద పంబన్ బ్రిడ్జ్ అని కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఓల్డెన్ డేస్ నుంచే ఉంది. అదంతా దాటుకొని మనం ఒక చిన్న గ్రామానికి వెళ్తున్నాం కాబట్టి అది ఐలాండ్ అని పిలుస్తారు. ఇది ఎంత ముఖ్యమైన ప్లేస్ అంటే చార్ధామ్ యాత్రల్లో ఒకటనమాట ఈ Rameshwaram. చార్ధామ్ యాత్ర అంటే తెలియని వారికి చెప్తున్నాను. ఇదేనండి పంబన్ బ్రిడ్జ్. చార్ధామ్ యాత్రలో 4 క్షేత్రాలని దర్శిస్తారు. ఈ 4 క్షేత్రాలు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్లో ఉంటాయి. అయితే ఇవి 4 గనక దర్శిస్తే ఒక ప్రదక్షిణ మన భారతదేశం చుట్టూ చేసినట్లు అంటాం. అండ్ మధ్యలో టెంపుల్స్ ఉంటాయి కదా, అవన్నీ దర్శించుకున్న పుణ్యఫలం అయితే మనకి దక్కుతుంది అని చెప్పి చాలా చోట్ల నేను విన్నాను. ఇది అసలు శంకరాచార్యుల వారు ప్రతిపాదించిన చార్ధామ్ యాత్ర. అంటే పూరి, Rameshwaram, ద్వారకా, బద్రీనాథ్ ఇట్లా మనం ఒక సర్కిల్ లాగా వెళ్తాం కదా, ఒక ప్రదక్షిణ అయినట్టు. అలా Rameshwaram కూడా ఇందులో ఒక క్షేత్రము. ఇంకా స్టే వచ్చేసరికి బోల్డ్ అని హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉంటున్నాయి ఈ రోజుల్లో. మనకి ఏది కావాలంటే అది చూస్ చేసుకునే ఆప్షన్స్ అయితే ఉంటున్నాయి. మేము హోటల్ అర్జున తీసుకున్నాము. దీంట్లో రూమ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయన్నమాట. ఇది యాక్చువల్లీ ఓల్డ్ హోటలే అనుకుంటా, రెనోవేట్ చేసినట్టున్నారు, I don't know. Food మాత్రం అస్సలు బాగాలేదండి, వెరీ లో క్వాలిటీ ఫుడ్ అనమాట. నాకైతే అసలు ఏమీ నచ్చలేదు. ఒకవేళ స్టే కావాలి బాగుంది అని అనుకుంటే ఇక్కడ ఉండి తర్వాత మనం ఫుడ్ వచ్చేసరికి బయట ఎక్కడైనా సరే తినచ్చు. మాకైతే దైవిక్లో చాలా నచ్చిందనమాట. ఈవెన్ దైవిక్లో స్టే కూడా బాగుంటుంది అని అంటారు, కానీ Booking.com, అగోడాలో వీటిలో చూస్తే రేటింగ్స్ మాత్రం అర్జునాకే బాగున్నాయి. దైవిక్కి కొంచెం తక్కువ రేటింగ్స్ ఉన్నాయని చెప్పి మేము దానికి వెళ్ళలేదు. కానీ ఫుడ్ మాత్రం దైవిక్లో చాలా బాగుంది. అమ్మ, పెద్దమ్మ అండ్ సిద్ధుకేమో జూనియర్ స్వీట్ రూమ్ బుక్ చేసాము. అది వచ్చేసరికి 2 కింగ్ బెడ్స్ ఉంటాయన్నమాట. సో కంఫర్టబుల్గా ముగ్గురు పడుకోవడానికి ఉంటుంది. నాకు మా హస్బెండ్కి ఏమో నార్మల్గా ఒక స్టాండర్డ్ రూమ్ తీసేసుకున్నాము. రూమ్ అయితే చాలా నీట్గా ఉంది, కానీ ఫ్రిడ్జ్ ఇవ్వలేదు, హెయిర్ డ్రైయర్ అవన్నీ కూడా లేవు. అంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానాలు అవన్నీ సముద్ర స్నానం అని చెప్పి 22 బావుల స్నానాలు అవి చేస్తాం కదా, సో హెయిర్ డ్రైయర్ ఎక్స్పెక్ట్ చేస్తారేమో అని ముందుగానే చెప్తున్నాను. 10 అవర్స్ డ్రైవ్ చేసిన తర్వాత కొంచెంసేపు పడుకొని ఆ తర్వాత లంచ్ చేయడానికి వెళ్ళాము. లంచ్లో కొన్ని కర్రీస్ బాగానే ఉన్నాయి. రైస్ మాత్రము మనమైతే అంత తినలేమండి. అంటే ఆ పచ్చి బియ్యము, దంపుడు బియ్యం ఆ డిఫరెన్స్ అయితే ఉంటుంది. నాకు చెన్నైలో అయితే ఎంత దంపుడు బియ్యం అయినా సరే బాగానే అనిపించేది, కానీ I don't know, నాకు ఇక్కడ నా వల్ల కాలేదు. అమ్మ వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. కానీ పిలిగ్రిమేజెస్కి వెళ్ళినప్పుడు ఎక్కడో చోట కాంప్రమైజ్ అవ్వాలి, అస్సలు తప్పదు కదా మనకి. అన్నీ అనుకుంటే కష్టమే, కొద్దిగా అడ్జస్ట్ అవ్వాల్సిందే ఎక్కడికి వెళ్ళినా. ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ దర్శనానికి వెళ్ళాము. ఆ వైబ్స్ ఎంత బాగున్నాయంటే అండి, అక్కడికి ఎంటర్ అవ్వగానే కూల్ బ్రీజ్ వస్తుంది. ఈ టెంపుల్ వచ్చేసరికి లైక్ షోర్ టెంపుల్ అనమాట, సముద్రానికి చాలా దగ్గరలో ఉంటుంది.
దానివలన ఈవినింగ్ ఒక చల్లటి గాలి, అసలు ఆ సన్సెట్ అవుతుంటే ఆ కలర్స్ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇక్కడ పెద్దవారు నడవాలి అని అంటే చాలా కష్టం ఈ టెంపుల్లో, ఎందుకంటే చాలా పెద్ద టెంపుల్ ఇది. సో మనకు వచ్చేసరికి చాలా ఆప్షన్స్ ఉంటాయి. వీల్ చైర్ ద్వారా మనం లోపల గర్భగుడి దగ్గర దాకా తీసుకువెళ్ళొచ్చు అనమాట దర్శనానికి. సో పెద్దవాళ్ళకి ఆ ఆప్షన్ ఒకటి ఉంటుంది. అండ్ బయట రోడ్ మీద నడవాలి కదా, ఆ రోడ్ మీద నడవాలి అని అంటే చాలా కష్టము. ఎందుకంటే టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర నుండి కొంచెం ఆటోస్ కానీ లేకపోతే క్యాబ్స్ కానీ దొరకాలి అని అంటే కొంచెం నడవాల్సి వస్తుంది. సో ఆ నడిచే డిస్టెన్స్ అదంతా కూడా కొంతమంది నడవలేరు. అలాంటి వారికని చక్కగా బ్యాటరీ ఆపరేటెడ్ కార్స్ ఉన్నాయి. అవి టెంపుల్లో బుక్ చేసుకుంటే వాటిలో మనల్ని మనకు కావాల్సిన చోట డ్రాప్ చేస్తారు. కొంతమంది సముద్ర స్నానం చేసి 22 బావుల్లో కూడా స్నానాలు చేద్దాము అని అనుకుంటారు కదా, అలాంటి వారందరూ కూడా వేరే అదర్ డైరెక్షన్లో వెళ్ళాల్సి వస్తుందన్నమాట. అంటే డిఫరెంట్ ఎంట్రన్సెస్ ఉంటాయి, కొన్నేమో క్లోజ్ ఉంటుంది, ఒకటో రెండో క్లోజ్ ఉంటాయి, ఒక రెండు ఓపెన్ ఉంటాయి. సో వచ్చేటప్పుడు మాత్రము పెద్దవారు ఉంటే బ్యాటరీ కార్స్ ఎటువైపు దొరుకుతాయి అని అడిగి అటువైపు నుండి రావటం బెస్ట్ అండి. అండ్ ఇక్కడ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది చెప్పాలి అని అంటే. అక్కడ ఉంటారు కదా కన్సర్న్ పర్సన్స్, చూస్తూ ఉంటారు అన్నీ. సో వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే కనుక ఏజ్లో అంటే లైక్ అమ్మ పెద్దమ్మ వాళ్ళని చుట్టూ తిరిగి వెళ్ళే పని లేకుండా మధ్యలో నుంచి చక్కగా పంపిస్తూ ఉంటారు. కొంచెం మనం కూడా రిక్వెస్ట్ చేయాలండి. ఈవినింగ్ శివాలయ దర్శనం అదంతా చేసుకొని ఇంకా బయటకు వచ్చేసి దైవిక్కి మేము డిన్నర్కి వెళ్ళాము. ఇక్కడ బఫే ఉంది అండ్ అలకాట్ ఉంది. సో ఏదన్నా సరే మనం బై ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అమ్మ పెద్దమ్మ ఇద్దరు కూడా ఫుడ్ అది ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఇక్కడ బాగానే నచ్చింది. అండ్ మా మమ్మీ అయితే Rameshwaram దర్శనం తర్వాత she felt so happy. తను చాలా ఎమోషనల్ అయిపోయింది, ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూసింది అనమాట. కాశీ వెళ్ళి అక్కడి నుంచి గంగాజలం తీసుకొచ్చి అది ఇంట్లో ఆల్మోస్ట్ 10 years నుంచి పెట్టినట్లుంది. ఆ 10 years నుంచి అట్లా వెయిట్ చేస్తుంది అనమాట, వాటర్ ఎప్పుడెప్పుడు Rameshwaram అభిషేకం అదంతా చేయాలా అన్నట్టుగా. సో ఫైనల్గా ఇప్పుడు కుదిరిందండి. అమ్మ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ 3 o'clockకి నేను ఫస్ట్ నిద్ర లేచి రెడీ అయిపోయాను. ఆల్మోస్ట్ 4 o'clock అట్లా అయింది. బయట చూస్తే ఫుల్గా వర్షం పడుతుంది. మాకేమో స్ఫటికలింగ దర్శనం చేసుకోవాలి అని బాగా ఉంది. రోడ్ మీద ఫుల్గా వాటర్ ఉన్నాయి. We don't know, మాకు అదృష్టం ఉంటే స్ఫటికలింగ దర్శనం జరుగుతుంది అని అనుకున్నాము, లేదంటే ఇంకా స్వామి దయ ఎంతవరకు దర్శనం అంటే అంతవరకు అని అనుకున్నాం.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయాను. ఇంకొక 5 మినిట్స్ ఆగితే బయలుదేరే వాళ్ళము. ఫుల్గా వర్షం పడుతుంది. సరే ఇంకా కొంతసేపు రూమ్లోనే ఉండి ఆ తర్వాత వెళ్ళొచ్చులే అని అనుకుంటున్నాం. ఎర్లీ మార్నింగ్ టెంపుల్ నుంచి సుప్రభాతం వినిపిస్తుంది, వెంకటేశ్వర సుప్రభాతం. అంటే రాములవారు ప్రతిష్ఠించిందే కదా, అందుకని చెప్పి వెంకటేశ్వర స్వామిది పెట్టినట్టున్నారు. వింటంటే చాలా బాగుంది. రామేశ్వర దర్శనము, కాశీ దర్శనము అంత తేలిగ్గా దొరికేవి కాదండి. ఎంత తప్పిస్తేనో నాకు కాశీ దర్శనము 5 సంవత్సరాలు తప్పిస్తే ఇంకా ఫైనల్గా ఏడ్చిన తర్వాత కాశీ దర్శనం దొరికింది. Rameshwaram మాత్రం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా ఈజీగా అనుకోకుండా జరిగిపోయింది. సెకండ్ టైం అమ్మ వాళ్ళ కోసం తీసుకువెళ్దాం అని అంటే అస్సలు అస్సలు కుదరలేదన్నమాట. ఇప్పుడు కూడా స్ఫటికలింగ దర్శనానికి కూడా ఇంకా ఇదొక పరీక్ష మాకు. ఇంత దూరం వచ్చారు, వీళ్ళు అసలు వర్షంలో నా కోసం వస్తారా లేదా అని స్వామివారు పరీక్ష పెట్టినట్టున్నారు. ఎంత పెద్ద వర్షం పడిందోనండి ఆ రోజు. ఆల్మోస్ట్ మోకాళ్ళ దాకా వాటర్ కూడా వచ్చాయి. మేము ఇంకా ఆ వాటర్లోనే అలా నడుచుకుంటా టెంపుల్కి వెళ్ళిపోయాం లోపలికి. ఆ టైంలో ఇంకా ఒక పావు గంట ఉంది, టెంపుల్ మూసేస్తారు అని అన్నప్పుడు స్ఫటికలింగ దర్శనం అయితే ఫైనల్గా జరిగింది. స్ఫటికలింగం చాలా చాలా అందంగా ఉంటుంది. మొదటి పూజ స్ఫటికలింగానికి చేస్తారు. 5 to 6 వరకే మనకి దర్శనం ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత వెళ్ళినా సరే తెర వేసేస్తారు, అసలు కనిపించదు, మన లైన్లో ఉన్నా కనిపించదు. అందుకని ముందుగా వెళ్తే చాలా మంచిది. స్ఫటికలింగము చిన్నది కాదండి, ఆల్మోస్ట్ మన పామ్ సైజులో ఉంటుందన్నమాట. వెడల్పుగానే ఉంటుంది, కొంచెము లైట్ హనీ కలర్లో ఉంటుంది, చాలా లైట్ హనీ కలర్ అనమాట. అసలు అది ఎంత బాగుంటుందంటే దానికి ఒక ప్రత్యేకం ఉంటుంది. అది క్రిస్టల్, ఇది వచ్చేసరికి అసలు ఈ ఎర్త్ మీద కాదు అని చెప్తారనమాట. అంటే అది కైలాసం నుంచి తెచ్చారు హనుమంతుల వారు అని చెప్తారు. దీని గురించి కూడా 2-3 స్టోరీస్ అయితే ఉన్నాయి. ఆ స్టోరీ అదంతా కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా, రామేశ్వర క్షేత్రంలో 2 శివలింగాల్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ 5 to 6 మధ్యలోనేమో స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. వెనక ఒక తెర వేసేస్తారు, ఆ తెర వెనకాల రామనాథ స్వామి ఉంటారు. రామనాథ స్వామి వారిని మళ్ళీ దర్శించుకోవాలి అని అంటే మనం మళ్ళీ ఒక చుట్టూ ప్రదక్షిణలాగా చేసుకొని రామనాథ స్వామి వారి సన్నిధికి వచ్చి అప్పుడు స్వామివారికి అభిషేకం కానీ దర్శనం కానీ ఇంకట్లా మనం ఏదనుకుంటే అది చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ ఇదంతా కూడా ఇప్పుడు నేను చెప్పబోయేది స్వామివారి అనుగ్రహం అనే చెప్పాలి. మేము అనుకోకుండా అభిషేకం కూడా చేయించుకున్నామండి స్వామివారికి. స్ఫటికలింగ దర్శనం తర్వాత బయటకు వచ్చేసి మళ్ళీ గంగాజలం ఇవ్వాలి కదా, కాశీ గంగాజలము ఎలా వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే అసలు మాకు రూట్ తెలియట్లేదు. ఫైనల్గా ఒక వాలంటీర్ కనిపించారు. ఆయన అడిగా అనమాట, కాశీ గంగా ఉంది ఎట్లా ఇవ్వాలి అని అంటే మీరు అటు వెళ్ళండి అటు వెళ్ళండి అని అంటా ఉన్నారు. అయితే ఎందుకో నాకు తెలియదు కానీ నా నోట్లోంచి వచ్చేసింది అనమాట, అభిషేకం చేయించుకోవచ్చా తెలుసా మీకు, ఆ టికెట్స్ ఏమన్నా ఉంటాయా అని చెప్పి అడుగుతున్నా.
చేపించుకోవచ్చు అని అన్నారు. అని ఇట్లా 3500 ఛార్జ్ చేస్తాము, ప్లస్ మీరు ఎంత ఇవ్వాలనుకుంటే కానుకలు అట్లా ఇవ్వండి అని చెప్పి అన్నారనమాట. ఫైనల్గా ఆయన దగ్గరుండి తీసుకొని వెళ్ళారు. ఒక బిందెలోనేమో పాలు పోసి చక్క పైన కొబ్బరికాయ పెట్టి మొత్తం అంతా పూజ చేపిస్తారు. ఎంతమంది అంటే అంతమంది ఫ్యామిలీ ఉంటారు కదా, అందరినీ కూర్చోబెట్టి చక్కగా పూజ చేపించేసేసి ఆ గంగాజలము అండ్ మనం తెచ్చుకున్న గంగాజలము అండ్ పాలు అన్నీ కలిపి మనం స్వామివారి దగ్గరికి వెళ్తాము. అక్కడ పంతులు గారికి ఇచ్చేస్తాం అనమాట. మన చేతులతో ఇస్తే పంతులు గారు స్వామివారి మీద పోసి అభిషేకం చేస్తారు. ఇప్పుడు కాశీలో అయితే మనమే స్వయంగా మన స్వహస్తాలతోటి స్వామివారి మీద పాలు, గంగాజలము, అసలు మనం ఏది తెస్తే అది వాటితోటి చక్కగా అభిషేకం చేయొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే బ్రహ్మహత్య పాతకం వలన ప్రతిష్ఠించిన లింగం అని చెప్పి ఇక్కడైతే మన చేతులతో మనకి పూజ చేయడానికి అర్హత లేదు. అక్కడ ఉన్న అయ్యర్లే వాళ్ళు చేసేస్తారనమాట. స్వామివారి దర్శనం అయిన తర్వాత పర్వతవర్ధిని అమ్మవారిని దర్శించుకోవాలి. ఇక్కడ అమ్మవారి పేరు పర్వతవర్ధిని అమ్మవారు. అక్కడ కూర్చొని నేను లలితా సహస్రనామ పారాయణం చేసుకున్నాను. ఎప్పుడు కూడా ఏ క్షేత్రానికి వెళ్ళినా ఇట్లా లలితా సహస్రనామ పారాయణం చేసుకోవటం అనేది ఒక అలవాటుగా చేసుకున్నాను. 3500 టికెట్ మీద ఇద్దరిని పంపిస్తారు, అంటే అభిషేకం జలాలు అవి ఇవ్వడానికి. వెనక ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు మళ్ళీ సెపరేట్గా 100 రూపీస్ టికెట్ అది తీసుకొని వాళ్ళతో పాటు వెళ్ళొచ్చు అనమాట. సో ఇది ఇట్లా ఉంటుంది. అమ్మేమో పాల బిందె అది ఇచ్చింది, పెద్దమ్మేమో కాశీ జలం ఇచ్చింది. సో ఇట్లా హ్యాపీగా మేము అభిషేకం అదంతా కూడా కంప్లీట్ చేసుకొని హోటల్ అది వెకేట్ చేసేసి Dhanushkodi వెళ్ళాము. Dhanushkodi ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అండి. నిజంగా ప్రతి ఒక్కళ్ళు చూడాలి. ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అవుతామో, ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతామో అక్కడికి వెళ్ళేటప్పుడు.
హోటల్ చెక్అవుట్ చేసేసి ఇప్పుడు Dhanushkodi వెళ్తున్నాము. Dhanushkodi దారిలో ఇంకా కొన్ని టెంపుల్స్ ఉంటాయన్నమాట, రామతీర్థం అని చెప్పి. నాకు ఐడియా లేదు, చూడాలి. లాస్ట్ టైం అయితే మేము వెళ్ళినప్పుడు రాముల వారి పాదాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళాము. రామతీర్థం అవన్నీ చూసిన గుర్తులేదు నాకు. తర్వాత ఈ ఫ్లోటింగ్ స్టోన్స్ ఉంటాయి కదా, సో అక్కడ కూడా వెళ్దామని అనుకుంటున్నాం. మాకు ఎంత టైం ఉంటుందో ఏమో చూసి దాని ప్రకారం ప్లాన్ చేసుకుంటాము.
కలియుగంలో ప్రతి ఒక్కటి కూడా ప్రశ్నలాగా ఉంటుంది. దేవుడు ఉన్నాడా, నిజంగా జరిగిందా, ఇదంతా నిజమేనా అని ఎవరి వాదనలు వాళ్ళు వినిపిస్తూ ఉంటారు, ఇది నిజం, ఇది అబద్ధం అని. ద్వాపర యుగము, త్రేతాయుగము, వీటన్నిటిలో జరిగేవన్నీ కూడా ఇప్పుడు నిదర్శనాలు మనం చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ Rameshwaram అడుగడుగునా కూడా మనకు అన్ని నిదర్శనాలే అండి. అసలు ఏది కూడా అవసరం లే. రామసేతు అనేది శాటిలైట్ త్రూ చూశారు కదా చాలామంది, కనిపించింది. యాక్చువల్లీ అది వచ్చేసరికి మన కళ్ళకు కనిపించదు, కానీ సీ లెవెల్ నుంచి 20 మీటర్స్ డీప్ ఉంటుందంట. అంటే ఇప్పుడు మనకు అది త్రేతాయుగంలో రామాయణం జరిగింది కాబట్టి కాలక్రమేణా ఏమవుతుంది, ఈ వాటర్స్ అవన్నీ కూడా లెవెల్స్ రేజ్ అవటము, లైక్ అలా చేంజెస్ వస్తూ ఉంటాయి కదా. ఇంకా సైంటిఫికల్గా ఇప్పుడు చెప్పుకుంటా పోతే బోల్డ్ అంత ఉంటుంది. సో అదేంటంటే బేసిక్ లాజిక్ మన నిజంగా జరిగింది అని చెప్పి మనం నమ్మటం నమ్మపోవటం పక్కన పెట్టేసేస్తే అక్కడ నిదర్శనాలు కనిపిస్తున్నాయి మనకి. ఈవెన్ ద్వారకాలో కూడా బోల్డన్ని నిదర్శనాలు కనిపించాయి. ఇంకెంతకన్నా మనకి దేవుడు ఉన్నాడు, ఇవన్నీ జరిగాయి అని చెప్పి ఇంకా కొత్తగా ప్రూవ్ చేసి ఒకళ్ళని నమ్మించాల్సిన అవసరం మనకేంటి అసలు? మన ధర్మాన్ని మనం ఫాలో అవుదాము, మన దేవుడు ఉన్నాడని మనం నమ్ముకుందాం. మన దేవుడే మనకెప్పుడు కూడా తోడుండి ప్రతి క్షణం అడుగడుగునా కూడా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. చాలామంది అనుకుంటారు Dhanushkodi నుంచి రామసేతు అనేది స్టార్ట్ అవుతుందని, కానీ కాదండి. ఇదంతా కూడా నెమ్మదిగా ఏంటంటే ఓవర్ the time ఇట్లా ఎన్నో థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ కదా రామాయణం జరిగింది. ఈ వాటర్ తోటి ఫిల్ అయిపోయింది అనమాట మొత్తం అంతా కూడా. సో మనకేంటంటే టెలిస్కోప్ నుంచి ఈ Dhanushkodi దగ్గర టెలిస్కోప్ నుంచి మనకు ఒక ప్లేస్ చూపిస్తారు. అక్కడ చిన్న ఐలాండ్ లాగా ఉంటుందన్నమాట దూరంగా. అక్కడ నుండి శ్రీలంక లైట్ హౌస్ అది కనిపిస్తుంది. ఈ మధ్యలో రామసేతు ఉంది అని చెప్తారు. అక్కడ చిన్నది ఐలాండ్ లాగా కనిపిస్తుంది కదా, నేను పాయింట్అవుట్ చేస్తున్నా, అక్కడ నుండి శ్రీలంక దాకా రామసేతు ఉంటుందన్నమాట. ఇంతకన్నా కూడా నేను జూమిన్ చేయలేకపోయానండి. నెక్స్ట్ ఫ్లోటింగ్ స్టోన్స్ అదంతా కూడా నేను చూపిద్దామని అనుకున్నాను, కానీ మాకు అస్సలు టైం లేదు. జస్ట్ ఒక వీకెండ్ ట్రిప్ కదా ఇది, మళ్ళీ మా హస్బెండ్కి వర్క్ ఉంటుంది, అందుకని వెంటనే ఇది చూసుకొని చెన్నైకి రిటర్న్ అయిపోయాము. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. అమ్మ వాళ్ళు కూడా రామసేతు దగ్గర అంటే Dhanushkodi దగ్గర ఇసుక కలెక్ట్ చేసుకున్నారు. ఈ ఇసుక వచ్చేసరికి మళ్ళీ కాశీకి వెళ్ళి అక్కడ గంగలో కలుపుతారు. అప్పుడు కాశీ యాత్ర సంపూర్ణమవుతుందంట. ఇలా కొంతమంది నమ్ముతారు. ఇంకా ఏంటంటే ఇలా మళ్ళీ ఇటు అటు ట్రావెల్ చేయలేని వాళ్ళు ఏంటంటే ఒకటే నమస్కారం పెట్టుకొని దేవుడా అంత నువ్వే దిక్కు అని అనుకుంటారు. సో నాకేంటంటే అమ్మ వాళ్ళతోటి ఇదంతా చేశాను కాబట్టి నాకు పాసిబుల్ అయింది. సో నేను కూడా ఫ్యూచర్లో మళ్ళీ కాశీ వెళ్ళి Rameshwaram లోని ఇసుక ఒక గుప్పెడు ఇసుక తీసుకొని గంగాజలం గంగలో కలుపుదామని చెప్పి అనుకుంటున్నాను.
संगम दो समुद्र संगम। पीछे मट्टी दिख रहा, मट्टी राम सेतु स्टार्टिंग पॉइंट, मट्टी के अंदर राम सेतु, पीछे पानी, पीछे मट्टी के ऊपर लंबा टावर दिख रहा, అది Sri Lanka light house tower, 32 kilometre Sri Lanka Talaimannar light house tower दिख रहा भैया? Okay, Sri Lanka Talaimannar light house tower दिख रहा मैडम? ఓకే.
Rameshwaram లోని స్వామివారు, పంపా నది, Dhanushkodi ఇవన్నీ కూడా మాకు ఒక మంచి మెమరీని ఇచ్చాయన్నమాట. మర్చిపోలేని ప్రయాణం అంటే ఇదేనేమో అనిపించింది. ఒక డిఫరెంట్ ఫీలింగ్ వస్తుందండి Rameshwaram విజిట్ చేస్తే. ఆ ప్లేసే అసలు ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది మనకి. లైక్ ఇండియాలో ఎన్ని టెంపుల్స్ ఉన్నా ఎంత పెద్ద గుళ్ళు ఉన్నా సరే Rameshwaram ఒక ఎత్తు, వేరే గుళ్ళన్నీ ఒక ఎత్తు అని చెప్పొచ్చు. ఎందుకంటే అది ఒక దీవిలో ఉంటుంది కదా, చుట్టూ సముద్రము, ఆ గాలి, ఆ వైబ్సే అసలు డిఫరెంట్ అనమాట. మొత్తానికి మా Rameshwaram ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. Dhanushkodi నుంచి ఇంకా చెన్నై రిటర్న్ అవుతున్నాము. Dhanushkodi లేకపోతే Rameshwaram, అక్కడ నుంచి ట్రిచి వచ్చే వరకు కూడా సరైన ఫుడ్ ప్లేసెస్ మనకు దొరకవు. ఏవో చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి మధ్యలో. సో అందరూ అన్ని చోట్ల ఆగలేరు కదా, అందుకనే స్పెసిఫై చేస్తున్నాను. ట్రిచి వచ్చిన తర్వాత మనకి ఒక హోటల్ దొరుకుతుంది అనమాట. అంటే ఆ రోడ్లో అలా వచ్చేస్తూ ఉంటే ట్రిచి దగ్గర భరణి భవన్ అని ఒకటి ఉంటుంది. ఇంకా అక్కడ నుండి మామూలుగా మనం నేషనల్ హైవే ఎక్కేస్తాం. యాక్చువల్లీ ఇప్పుడు మనం వచ్చేదంతా కూడా నేషనల్ హైవేనే, కాకపోతే సింగిల్ రోడ్డు ఉంటుంది. నా సజెషన్ అయితే బై రోడ్ వచ్చేవాళ్ళు అక్కడ హెవీ బ్రేక్ఫాస్ట్ చేసుకోండి Rameshwaram లో, లేదా లంచ్ కూడా కంప్లీట్ చేసుకొని అప్పుడు మీరు స్టార్ట్ అయ్యారు అని అంటే ట్రిచి వచ్చే వరకు కూడా మీకు ఏ ప్రాబ్లము ఉండదు. లేదా ఫుడ్ ప్యాక్ చేసి తెచ్చుకోవటం ఏదో ఒక ఆప్షన్ చూస్ చేసుకోండి. ఇంక ఇప్పుడు Rameshwaram రామనాథ స్వామి గురించి ఒక చిన్న స్టోరీ చెప్పేసి స్వామివారు ఎలా అక్కడ వెలిసారు అనేది చెప్పి వీడియో కంప్లీట్ చేస్తాను.
Rameshwaram గురించి వడ్డిపర్తి పద్మాకర్ గారు, చాగంటి వారు కొన్ని చెప్పారనమాట ప్రవచనాలు. సో అవి విన్న తర్వాతే నేను ఈ స్టోరీస్ అవన్నీ చెప్తున్నా. వాల్మీకి రామాయణంలో కొన్ని స్పెసిఫై చేసలేవు. కొంతమంది ఏమో రాములు వారు బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికని చెప్పి శివలింగ ప్రతిష్టాపన చేశారు అని అంటారు. మీకు వీడియో స్టార్టింగ్లో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయాను. హనుమంతుల వారు ఒక శివలింగాన్ని తీసుకొస్తారు కైలాసం నుండి. అయితే ఆ శివలింగమే స్ఫటికలింగం అని చెప్పి వడ్డిపత్రి గారు చెప్తారు. అయితే టెంపుల్లోనేమో రామనాథ స్వామి పక్కన ఒక ఉపాలయం ఉంటుంది, అక్కడ విశ్వనాథ స్వామిని ప్రతిష్ఠించారు. ఆ స్వామి కైలాసం నుంచి ఆంజనేయుల వారు తెచ్చిన శివలింగం అని అంటూ ఉంటారు. టెంపుల్ వారు ఆదిశంకరాచార్యుల వారు స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠించారు అని చెప్తారనమాట. సో మనం వినే స్టోరీస్ ఒకలాగా ఉన్నాయి, అక్కడ చెప్పేది ఒకలాగా ఉంది. ఏది కరెక్ట్, అసలు ఏది ప్రామాణికంగా తీసుకోవాలి అనేది తప్పకుండా మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, మేమందరం కూడా తెలుసుకుంటాము. ఇప్పుడు రామనాథ స్వామి గురించి చెప్పుకుందాము. రామాయణము ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మనందరికీ తెలుసు. మనందరికీ చాలా ఇష్టం రామాయణం అంటే. రామాయణంలో ఎన్నో ఘట్టాలు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క లైఫ్ లెసన్ అనేది నేర్పిస్తుంది. రావణ వధకి ముందు సీతమ్మ జాడ తెలుస్తుంది కదా, వానరులతోటి రాముల వారు లక్ష్మణుల వారు ఇద్దరూ కూడా లంకా నగరానికి ఎలా చేరుకోవాలి, రావణ సంహారం ఎలా జరిపించాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అదే టైంలో అక్కడంతా కూడా వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, అప్పుడు రాముల వారికి దాహం వేస్తుందట. అప్పుడు వానరులని కొంచెం మంచినీళ్ళు కావాలి అని అడిగితే అందరూ వాటర్ తీసుకొస్తారంట. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు తెచ్చిందంతా కూడా ఉప్పగా ఉంటాయంట, ఎందుకంటే అదంతా సముద్రం కదా, అక్కడ మంచినీరు అనేది దొరకదు. అయితే తర్వాత నాకు మంచినీళ్ళు కావాలి, ఇవి బాగా ఉప్పగా ఉన్నాయి, తాగేలాగా లేవు అని స్వామివారు అంటే అప్పుడు హనుమంతుల వారు నేను తీసుకొస్తాను అని చెప్పి కైలాసం వెళ్తారట. కైలాసంలో పార్వతీదేవి తను ఒక పాత్రలో గంగా జలాన్ని నింపి ఆంజనేయ స్వామికి ఇస్తారు. ఆంజనేయ స్వామి కింద భూలోకంలో ఉన్న రాముల వారికి అది అందజేస్తారు. కైలాసం నుంచి పరమశివుడు పంపించిన గంగాజలం కాబట్టి అలాగే స్వీకరించడం ఇష్టం లేక ఇసుకతోటి ఒక శివలింగాన్ని తయారు చేసి గంగాజలంతో ఆ శివలింగాన్ని అభిషేకించి ఆ తర్వాత రాముల వారు స్వీకరిస్తారు. రాముల వారు అభిషేకం చేసిన తర్వాత పరమశివుడిని ఒక వరం కోరతారంట, ఇక్కడే ఉండిపోమని చెప్పి. అయితే శివుడు చెప్తాడంట, రావణవధ తర్వాత సీతమ్మ వారితోటి వస్తారు కదా వెనక్కి, అప్పుడు నేను మీరు పూజ చేసిన తర్వాత ఇక్కడే ఉంటాను అని చెప్తారంట. కలియుగాంతం వరకు Rameshwaram లోనే ఉంటాను అని చెప్తారట. రావణవధ తర్వాత అందరూ కలిసి పుష్పక విమానంలో తిరిగి వస్తూ ఉండగా విభీషణుడు కూడా వాళ్ళతో పాటు వచ్చేస్తాడు. అందరూ కలిసి Rameshwaram చేరుకుంటారు. అక్కడ సీతమ్మ రాముల వారు ఇద్దరూ కూడా శివాభిషేకం చేసి అక్కడ ప్రతిష్ఠించాలి శివలింగాన్ని అని అనుకుంటారు. అయితే ఫస్ట్ చేసిన శివలింగం ఉంటుంది కదా, అది ఇసుకలింగం అవటం వలన స్వామివారు బయటకు వచ్చేటప్పుడు అది రెండుగా విడిపోతుందట. రాములు వారేమో ముందే అడుగుతారు కదా శివుణ్ణి ఇక్కడే ఉండిపోమని చెప్పి, మరి అందుకుగాను ఇంకొక శివలింగాన్ని ప్రతిష్ఠించాలి. ఈలోపు హనుమంతుల వారికి కైలాసం నుంచి ఒక శివలింగాన్ని తీసుకురమ్మని చెప్పి ఆదేశిస్తారు. హనుమంతుల వారి శక్తి తెలిసిందే కదా, వెంటనే వెళ్ళిపోయి తీసుకొద్దామని చెప్పి అక్కడి నుంచి వస్తూ ఉంటారు. ఈలోపు విభీషణుడు పెట్టిన ముహూర్తము దాటిపోతూ ఉంటుంది, టైం అయిపోతూ ఉంటుంది. అయితే సీతమ్మ ఏం చేస్తారంటే తన స్వహస్తాలతోటి ఒక శివలింగాన్ని తయారు చేసి ముహూర్త సమయం దాటిపోకముందే చక్కగా పూజ చేసి ప్రతిష్ఠిస్తారు. ఈలోపు హనుమంతుల వారేమో కైలాసం నుంచి తెచ్చిన శివలింగాన్ని ఏం చేయాలి ఇప్పుడు, ఇది ప్రతిష్ఠించరా రాముల వారు అని ఎంతో బాధపడుతూ ఉంటారు. హనుమంతుల వారిని బాధపడొద్దని చెప్పి ఒక వరం ఇస్తారు. నువ్వు కైలాసం నుంచి తెచ్చిన శివలింగానికే మొదటి పూజ ప్రతిరోజు జరుగుతుంది అని చెప్పి వరమిస్తారనమాట. అదే మనము తెల్లవారుజామున దర్శించుకునే స్ఫటికలింగం అండి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా చిన్న స్ఫటికలింగ దర్శనం అది జరుగుతుంది అని. కాకపోతే కొంతమంది ఏంటంటే ఆదిశంకరాచార్యుల వారు అది ప్రతిష్ఠించారు అని చెప్తారు. స్వామివారు ఏ రూపంలో ఉన్నా సరే మనం దర్శించుకునేది ఆ పరమశివుణ్ణే కదా. ఇదంతా కూడా ఆ ప్రవచనాలు విని నేను మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ఉడతా భక్తిగా నా వైపు నుంచి నేను షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. జై శ్రీరామ్.